శ్రీలక్ష్మీదేవి వై ఉయ్యాలో, సృష్టి బతుకమ్మ వై ఉయ్యాలో, పుట్టువారితో చెప్పు ఉయ్యాలో, పట్టు నరసింహ కవి ఉయ్యాలో, దరచాల దేశమున ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్య ఉయ్యాలో, అతి సత్యవతి దేవి ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచి ఉయ్యాలో, వారు సూరులయ్యి ఉయ్యాలో, వైరులు సెముతులైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగాని శోకాన ఉయ్యాలో, ధనధాన్యమును వాసి ఉయ్యాలో, దాయాదులను వాసి ఉయ్యాలో, వనితతో వారాజు ఉయ్యాలో, వనమందు నివసించి ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పంబునరించి ఉయ్యాలో, పతి ఏక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరం అడుగుమని ఉయ్యాలో, పుట్టమని వేడగా ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, అక్కడ మునులంతా ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, ఆ త్రివాసిష్ఠుడు ఉయ్యాలో, ఆ కన్యను దూసి ఉయ్యాలో, బతకగనయి తల్లి ఉయ్యాలో, బతుకమ్మయని రంత ఉయ్యాలో, బతుకమ్మయని పేరు ఉయ్యాలో, శాసితంబుగా వెలసే ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాసితంబుగా వెలసే ఉయ్యాలో, తొమ్మిది రోజులు ఉయ్యాలో, నమ్మికము తోడను ఉయ్యాలో, పరగయాసు శుద్ధ ఉయ్యాలో, పాడ్యమి అందున ఉయ్యాలో, తొమ్మిది రోజులు ఉయ్యాలో, నమ్మికము తోడను ఉయ్యాలో, అల్లరి గుమ్మడి పూలు ఉయ్యాలో, అరుగుల వల నిలిపి ఉయ్యాలో, తుమ్మి పువ్వులు తెచ్చి ఉయ్యాలో, దూరాలు నిలిపి ఉయ్యాలో, మొగిలి పువ్వులు తెచ్చి ఉయ్యాలో, ముగురాలు పెట్టి ఉయ్యాలో, కట్ల పువ్వులు తెచ్చి ఉయ్యాలో, చుట్టు గద్దెలు వేసి ఉయ్యాలో, ఎరముకాయ ఆవిలు ఉయ్యాలో, ఆవిలి పువ్వులతో ఉయ్యాలో, ఆవిలి పువ్వులతో ఉయ్యాలో, వాసాలు నిలిపి ఉయ్యాలో, పైడి తంగడి పూలు ఉయ్యాలో, పంజరా గట్టి ఉయ్యాలో, ఇల్లంద పూలతో ఉయ్యాలో, ఇల్లు కప్పించి ఉయ్యాలో, పడి తంగడి పూలు ఉయ్యాలో, పందిళ్ళు వేయించి ఉయ్యాలో, పొన్న పువ్వులతోటి ఉయ్యాలో, భోజలు వేయించి ఉయ్యాలో, బీర పువ్వులతోటి ఉయ్యాలో, తోరణాలు గట్టి ఉయ్యాలో, పరగయా లోపల ఉయ్యాలో, బతుకమ్మను నిలిపి ఉయ్యాలో, అస్తరు పన్నీరు ఉయ్యాలో, అలది మొక్కులు మక్కి ఉయ్యాలో, కుంకుమ గంధము ఉయ్యాలో, పొంకముగా నర్పించి ఉయ్యాలో, శ్రీ మహావిష్ణువు ఉయ్యాలో, చక్రకుండను పేర ఉయ్యాలో, రాజు వేషంబున ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో, అతివ బతుకమ్మకు ఉయ్యాలో, ఇల్లటమ్మని ఉండి ఉయ్యాలో, పెళ్ళాడి కొడుకులను ఉయ్యాలో, పెక్కు మందిని గాంచి ఉయ్యాలో, ఆరు వేల మంది ఉయ్యాలో, అతి సుందరాంగులే ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, తన భార్య సత్యవతి ఉయ్యాలో, సరిలేని గర్వితో ఉయ్యాలో, సంతోషముందిరి ఉయ్యాలో, శ్రద్ధతో ఈ పాట ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో, కలుగును భాగ్యాలు ఉయ్యాలో, తొలుగును దోషాలు ఉయ్యాలో, ఇన్న వారికి ఉయ్యాలో, విష్ణులోకమబ్బు ఉయ్యాలో.